టీచర్, మీకు ఎవరు ఇష్టం teacher?
నీకు please teacher, please teacher.
Please teacher.
నాకు ఎవరు ఇష్టం మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కదా, మీకు ఎవరు ఇష్టమో నేను క్వశ్చన్ అడుగుతాను, మీరే నాకు అందరూ ఆన్సర్ చేయండి, ఓకేనా?
Okay
చేస్తారా?
Okay teacher.
teacher.
మిమ్మల్ని అందరినీ నేను క్వశ్చన్ అడుగుతా, మీరు నాకు ఆన్సర్ చేయండి, okay? Okay, let us ask the questions. Okay, first ఇప్పుడు షాన్వికి ఎవరంటే ఇష్టము?
అమ్మమ్మ.
అమ్మమ్మ ఇష్టం. ఆ, తర్వాత చబ్బీకి ఎవరు ఇష్టము?
అమ్మమ్మ.
ఆ, మీరు గుర్తుపెట్టుకోండి ఎవరు ఇష్టం అన్నారో మళ్ళీ ఎందుకో రీజన్ నాకు చెప్పాలి. ఆ, ప్రద్యున్, విశ్వత్, వీరజ్?
నానమ్మ. నానమ్మ.
అమ్మమ్మ నానమ్మ.
అమ్మమ్మ నానమ్మ. నీకు నీకు అన్ ఆద్య?
అమ్మమ్మ నానమ్మ.
జతిన్?
అమ్మమ్మ.
అమ్మమ్మ ఇష్టం నీకు. ఆ, ఆ, అన్సిత్, ఇంకా నిషిక?
నాకు అమ్మమ్మ.
అమ్మమ్మ ఇష్టమా? ఓకే. ఆ, ప్ర- అనిరుద్?
అమ్మమ్మ నానమ్మ.
అమ్మమ్మ నానమ్మ ఇష్టం. తర్వాత వీడు తిల్లు పేరు ఏం పేరు?
అభిరా.
అభిరామ్. చెప్పు అభిరామ్, నీకు ఎవరు ఇష్టం?
అమ్మమ్మ.
అమ్మమ్మ ఇష్టమా? ఓకే. ఆ, తర్వాత అన్సిత్?
అమ్మమ్మ నానమ్మ.
ఓకే. అమ్మమ్మ నానమ్మ ఇద్దరు ఇష్టం అన్నోళ్ళు ఫస్ట్ నాకు ఆన్సర్ చేయండి, ఎందుకు అమ్మమ్మ నానమ్మ ఇద్దరు ఇష్టం అని చెప్పారు? ఆన్సర్ చేయాలి, అంత కామ్గా ఉండొద్దు, చెప్పేసేయాల.
అమ్మ నాన్న.
ఎందుకు ఇష్టము?
టీచర్, అమ్మమ్మ అయితే నేను ఏమన్నా లడ్డూలు కానీ స్వీట్స్ కానీ ఏం అడిగినా చేసి పెడుతుంది.
ఆ, ఓకే.
నానమ్మ నాతో ఇంట్లో చాలా చక్కగా కూర్చొని కథ కథలు చెప్తుంది, కబుర్లు చెప్తుంది.
ఆ,
అవి నాకు చాలా నచ్చుతాయి.
ఓకే, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వీరికి. నెక్స్ట్ విశ్వత్, నువ్వు నానమ్మ ఇష్టం అన్నావు కదా, ప్రద్యున్ను నానమ్మ ఇద్దరు నానమ్మ ఇష్టం అన్నారు, అమ్మమ్మ ఇష్టం అని చెప్పలేదు. అయితే నానమ్మ ఎందుకు ఇష్టం మీకు?
ఎందుక ఎందుకంటే నానమ్మ నేను ఏం అడిగినా చేసి పెడుతుంది.
కూర్చో, కనిపించు. అవునా, ఏమన్నా అడిగితే చేసి పెట్టింది కాబట్టి నీకు ఇష్టం.
అమ్మమ్మ అయితే నానమ్మ నాకు అన్ని చెప్తే స్టోరీస్.
నీకు? వెరీ గుడ్, కూర్చోండి. నీకు నాన్న?
నాకు అన్ని కథలు చెప్తుంది, అన్ని నాకు.
నానమ్మనా? అమ్మమ్మ చెప్తుంది నీకు. ఉమ్. నీకు జతిన్?
నాకు అమ్మమ్మ మంచి లడ్డూలు చేస్తుంది.
వెరీ గుడ్. నీకు?
నాకు ఇద్దరు ఇష్టం, ఎందుకంటే నానమ్మ ఏమో ఆడిపిస్తుంది, అమ్మమ్మ ఏమో స్టోరీలు చెప్తుంది, అన్ని చేసిస్తుంది.
వెరీ గుడ్. నీకు నాన్న టిల్లు?
అమ్మమ్మ వంట చేసి పెడుతుంది.
ఆ, వంట చేసి పెడుతుందని ఇష్టమా నీకు నాన్న? ప్రద్యు, అనిరుద్? చెప్పవా? ఓకే. నిషిక?
నాకు అంటే మురుకులేదు.
నానమ్మనా? నానమ్మ మురుకులు చేస్తుందని ఇష్టమా నీకు? అమ్మమ్మ?
అమ్మమ్మ కూడా.
అమ్మమ్మ కూడా. ఆ తర్వాత ఆద్య?
అది మా మమ్ మా నానమ్మ ఏమో అది ల- అది మోతిచూర్ లడ్డీలా నాకు ఇష్టమన్నీ చేస్తుంది.
ఓకే. ఆ, అమ్మమ్మ?
లడ్డు లడ్డు చేస్తారు.
ఓకే, తెలియదు. ఓకే, నెక్స్ట్ షాన్వి ఇప్పుడు చెప్తుంది కరెక్ట్గా నాకు ఆన్సర్.
నాకు అమ్మమ్మ అన్ని స్టోరీ చెప్పి అన్ని ఇప్పిస్తుంది టీచర్, అందుకనే అన్ని
అన్ని ఇప్పిస్తుంది, బట్టలు ఇప్పిస్తుంది, ఇంకా డబ్బులు ఇస్తుందా, ఇంకా
ఏమైనా చేసి పెట్టమంటే అన్నీ చేసి పెట్ట.
మరి నానమ్మ?
నానమ్మ ఏమో నాకు ఇట్లా ఆడిపిస్తుంది, అందరినీ పరిచయం చేస్తుంది ఊర్లో, అందుకనే నాకు ఇద్దరంటే ఇష్టం.
ఇద్దరు ఇష్టం. ఓకే, ఇంత ముందుకు నానమ్మ ఇష్టము, అమ్మమ్మ ఇష్టం, నానమ్మ కాదు అన్నావు కదా. ఓకే, ఇప్పుడు నానమ్మ అమ్మమ్మ ఇద్దరు ఇష్టం అన్న వాళ్ళందరూ కూడా గ్రేట్. అమ్మమ్మ ఒక్కరే ఇష్టము అని అనకూడదు. ఎందుకు అంటే మరి అమ్మని ఎవరిచ్చారు మనకు?
నాని ఇష్టం లేదంటే నా వాళ్ళు ఫీల్ అవుతారు.
ఫీల్ అవ్వడం కాదు, నాన్నని ఎవరిచ్చారు మనకు?
నానమ్మ.
నానమ్మ ఇచ్చింది. మరి నాన్న మనం ఉంటున్న ఇల్లు ఎవరిది?
నానమ్మది.
మనకు ఉంటున్న ఇప్పుడు అన్ని ఆస్తులన్నీ మన నాన్న ఉద్యోగం చేస్తున్నాడు అంటే చదువుకున్నాడుగా. మరి నాన్నకు చదువు ఎవరు చదివించారు?
నానమ్మ.
నానమ్మ. అమ్మకు చదువు ఎవరు చదివించారు?
అమ్మమ్మ.
అమ్మమ్మ. అమ్మమ్మ లడ్డూలు చేసి పెడుతుంది కాబట్టి ఇష్టం అంటున్నాం కదా. మరి నానమ్మ చెయ్యకపోయినా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మనకు ఏదైనా చాక్లెట్ ఇవ్వలేదే అనుకో నానమ్మ మనకు, ఎందుకు ఇవ్వదు?
ఇష్టం. ఎందుకంటే ఫీవర్ వస్తుంది, మళ్ళా వాళ్ళు క్లాస్ మిస్ అవుతారు, మళ్ళా
ఎందుకంటే ఫీవర్ వస్తుంది.
అప్పుడు నానమ్మ ఎప్పుడు మీతోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫీవర్ వస్తే కష్టం కదా, అందుకని రోజు చాక్లెట్ ఇస్తే కష్టం కదా, అందుకని రోజు చాక్లెట్ ఎవ్వరు ఇవ్వరనమాట.
చదువులు.
అమ్మమ్మ దగ్గరికి ఎప్పుడో ఒక్కరోజు వెళ్తాం కాబట్టి అమ్మమ్మ ఒక్కరోజే కదా పర్లేదులే అనేసి చాక్లెట్ ఇస్తుంది.
ఎప్పుడైనా ఒక్కరోజు.
అందుకని మనము
అందరినీ ఇష్టం.
ఇద్దరు ఇష్టం అని చెప్పాలా. ఇద్దరు ఇష్టము అంటే మనకు వాళ్ళు ఏదో కొంచెం చిన్న చిన్న చాక్లెట్ చిన్న లడ్డు ఇస్తే ఇష్టమని కాదు, దానికంటే పెద్దది నాన్ననే మనకు గిఫ్ట్గా ఇచ్చింది నానమ్మ, అమ్మని గిఫ్ట్గా అమ్మమ్మ ఇచ్చింది. కాబట్టి ఇద్దరు కూడా మనకు ఈక్వల్ అనమాట.
ఇష్టం.
లడ్డు ఇచ్చినందుకో లేకుంటే ఏ చిన్నదో ఇచ్చినందుకో ఇష్టమని కాదు.
టీచర్ టీచర్ మరి తాత వాళ్ళ గురించి?
మరి తాతలు ఏ తాత ఇష్టం మీకు చెప్పలేదే?
అసలు తాతలని పక్కన పెట్టి నానమ్మ గురించి ఆలోచిస్తారు.
అన్నాం. అందుకని తాతలు నానమ్మ లేకుండా తాత లేరు, అమ్మమ్మ లేకుండా తాత లేరు. అందుకని నానమ్మకు క్రెడిట్ వచ్చినా తాతకే, అమ్మమ్మకు క్రెడిట్ వస్తే అమ్మమ్మల తాతకి, తాత క్రెడిట్ వస్తే నానమ్మల తాతకి వస్తే నానమ్మ తాత, అంతే. ఇద్దరికి కూడా. తాత మీకు ఎవరెవరు ఇష్టం చెప్పు తాతలందరికీ?
ఇద్దరు తాతలు ఇష్టం.
ఇద్దరు తాతలు ఇష్టం.
ఇద్దరు
ఇద్దరు తాతలు
అన్
తాతలు నాకు కూడా ఇష్టం.
ఇద్దరు తాతలు
ఇద్దరు తాతలు ఇష్టం ఉండాలి. ఎందుకు అంటే వెరీ గుడ్,
ఇద్దరు తాతలు. తాతలు మన గురించి మంచిగా ఆలోచిస్తారు, కష్టపడి.
కష్టపడి చదివిపించి నాన్నని చదివిపించారు, పెద్ద చేశారు, మళ్ళీ మన కోసం డబ్బు సంపాదించి పెట్టారు.
నాన్న అమ్మల్ని ఇచ్చింది తాతలే, తాతలు నానమ్మలే
అమ్మమ్మలు.
ఉమ్, అందుకని అందరు ఇష్టం ఉండాలి, ఓకేనా?
నాకు త్రీ మెంబర్స్ ఇష్టం.
ఇంకా మనము మళ్ళీ ఇప్పుడు ఇంకా ఆపేద్దాం.
టీచర్ టీచర్ కానీ మీకెవరు ఇష్టం టీచర్?
ఉమ్, ఉమ్. నాకు మీరందరు ఇష్టము, ఓకేనా?
Wow teacher, thank you teacher. Thank you teacher.
మీరందరు చిల్డ్రన్ అంటే నాకు బుద్ధిగా చదివే చిల్డ్రన్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకని మీరందరూ జీవితంలో చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసుకుంటూ చాలా మంచి పేరు తెచ్చుకొని తల్లిదండ్రులు మెచ్చుకొని గురువులు మెచ్చుకునేలాగా ఉమ్, అన్- అంత బాగా ఎదగాలి, ఓకేనా?
Teacher నాకు
ఎలా
టీచర్ నాకు సెకండ్ సాటర్డేకి మార్క్స్ వస్తే మీకు వచ్చి చూపిస్తాను.
ఆ, చూపిస్తావా? ఓకే. అన్ని విధాలుగా అంటే ఉట్టి చదువు ఒకటే కాదు, మంచి బిహేవియర్ ఉండాలి మనకు. మంచి బిహేవియర్ ఉంటే ఎవరికి నచ్చుతాం మనము?
ఆ టీచర్స్కి ఫస్ట్
అందరికి
టీచర్స్కి, ఇంకా ఆ పేరెంట్స్కి,
టీచర్స్, పేరెంట్స్కి, వేరే వాళ్ళు చూసి మన వీళ్ళ
దేవుడికి.
దేవుడికి కూడా నచ్చుతాం. మంచి బిహేవియర్ ఉంటే దేవుడికి కూడా నచ్చుతాం. అమ్మా నాన్నలకు ఎలాగో నచ్చుతాం, టీచర్స్కి బాగా చదువుకుంటే టీచర్స్కి నచ్చుతాం.
ఫస్ట్
మంచి బిహేవియర్ ఉంటే అందరికీ నచ్చుతాము, దేవుడికి నచ్చుతాం.
దేవుడికి
కాబట్టి
టీచర్ ఫస్ట్ మనం వేరే
దేవుడికి మంచిగా ఉండేవాళ్ళంటేనే ఇష్టం.
అందుకు ఎప్పుడు కూడా మంచి వాళ్ళలాగా ఉండాలి.
టీచర్ teacher
మీరు అందరు మంచి వాళ్ళలాగా ఉంటారా మరి?
teacher teacher first.
ఉంటారా? okay, bye చెప్పండి అందరికీ మరి.
Bye friends. Bye friends.